నమస్తే, నేను మీ సతీష్. తనకి 5 ఏళ్ల కాల పరిమితితోటి పాస్పోర్ట్ని ఇవ్వాలి అంటూ హైకోర్టును ఆశ్రయించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున ఏదైతే హైకోర్టు కూడా విచారణ అనంతరం 5 ఏళ్లకి అనుమతినిస్తూ ఆయనకి 5 ఏళ్ల కాల పరిమితితోటి పాస్పోర్ట్ని మంజూరు చేయాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి సాధించినటువంటి విజయంగా వైసీపీ కూడా ఒక ప్రచారం చేసుకున్నటువంటి నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి ట్రోలింగ్ కూడా జరుగుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లండన్ వెళ్తే మరి 5 ఏళ్ల పాటు తిరిగి రాడు అంటూ కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి? ఇది జగన్మోహన్ రెడ్డి విజయమా లేకపోతే జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికి ఆయనకు అంది వచ్చినటువంటి అవకాశమా? ఇదే అంశాన్ని మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున ఏదైతే ఆయన వేసినటువంటి పిటిషన్ పైన హైకోర్టులో ఆయనకు అనుకూలంగా తీర్పు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి 5 ఏళ్ల కాల పరిమితితోటి పాస్పోర్ట్ని మంజూరు చేయాలి అంటూ కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే దీన్ని వైసీపీ సోషల్ మీడియా ఆయన సాధించినటువంటి విజయం అంటూ ఒక ప్రచారం చేసుకుంటా ఉంటే, మరి ఇంకొక పక్కన నెటిజన్లు కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికి అంది వచ్చిన అవకాశం, ఆయన్ని ఇప్పుడే కట్టడి చేయాలి, ఇప్పుడు ఆయన్ని బయటకు పోనిస్తే ఆయన 5 ఏళ్ల పాటు రాడు అని చెప్పి. ఈ రెంట్లో ఏది వాస్తవం అనుకోవాలి?
అంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఏ మాజీ ముఖ్యమంత్రికైనా ఉందా? ఏ ముఖ్యమంత్రికైనా ఉందా? అసలు ఎంత దౌర్భాగ్యం. ఇప్పుడు నువ్వు విదేశాలకు వెళ్ళాలంటే ఇన్ని పాట్లు పడాలా, ఏది ఇన్ని కోర్టుల చుట్టూ తిరగాల, సిబిఐ కోర్టు లేకపోతే ప్రజాప్రతినిధుల కోర్టు. అసలు రేపు పొద్దున ఇవన్నీ అనుమతించి రేపు పొద్దున మళ్ళా నువ్వు వెళ్ళి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎక్కుదామనుకుంటే లుకౌట్ వచ్చుదా? అక్కడి నుంచి మళ్ళీ పట్టుకొస్తారా? ఎందుకంటే వీళ్ళ మధ్య మనం చూసాం, వరుస పెట్టి నాయకులంతా విమానాశ్రయాలకు వెళ్ళడం, విమానం ఎక్కాలనుకోవడం, వాళ్ళని పట్టుకొస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి బిగినైంది ఇది. అక్కడెక్కడో బెంగళూరు ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మహిత్ రెడ్డి వాళ్ళ పిల్లలతో ఏదో దుబాయ్ పోవాలని చూశారు. వాళ్ళు పారిపోతున్నారని ఏం చేశారు, అక్కడ ఎయిర్పోర్ట్ వాళ్ళు మీ మీద కేసులు ఉన్నాయి, లుకౌట్ ఉంది అంటే పట్టుకొచ్చారు. పట్టుకొచ్చేది 41A నోటీసులు ఇచ్చినట్టుగా మనం చూసాము. మొన్న దేవినేని అవినాష్ కూడా అంతే కదా, ఏది దుబాయ్ ఎక్కడికి వెళ్ళాలని చూస్తే పట్టుకొచ్చినట్టున్నారు. 41 ఏదో ఇచ్చారు, కాకపోతే ఇప్పుడు లేడు అనుకుంటా, ఇప్పుడు జంప్ మళ్ళీ పరారైనట్టున్నాడు. ఎవరు? అవినాష్. ఆ కేసు ఏది నందిగం సురేష్ ఇప్పుడు జైల్లో ఉన్న కేసే అతని మీద కూడా ఉన్నట్టుంది. ఆ దేవినేని అవినాషు, తలశిల రఘురామ్.
లేళ్ళ అప్పిరెడ్డి.
అసలు ఇప్పుడు ఈ పోలీసు కూడా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో అర్థం కావట్లా. ఏది అవినాష్ని పట్టుకొచ్చారు కదా, పట్టుకొచ్చిన తర్వాత మరి వాళ్ళపైన నిఘా పెట్టాలి కదా, కదలికలపైన నిఘా పెట్టాలి కదా. అతను ఎటుపోతున్నాడు ఏంటి, ఇప్పుడు పరారు ఎలా అయ్యాడు అంటే వీళ్ళే కొంతమంది సహకరిస్తున్నారు. స్లీపర్ సెల్స్, కోవర్టులు వాళ్ళ పోలీసులు ఇంకా ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నారు అని మనం ఇవాళ చూస్తున్నాము సోషల్ మీడియాలో కూడా. ఇప్పుడు ఈ పాస్పోర్ట్ ఇష్యూ ఇదొక సమస్య. జగన్మోహన్ రెడ్డి పాస్పోర్టు ప్రజల సమస్య. ఆయన లండన్ పర్యటన, జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ఇవాళ ప్రజల సమస్య. ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. ఏది పాస్పోర్ట్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఏడాదో ఐదేళ్ళు, దానికి అసలు ఇవాళ ఏంటి చర్చ అంటే ఇవాళ ప్రజల సమస్యలు ఏంటి, దానిపైన చర్చలు లేకుండా వరద విపత్తులో విలవిల్లాడారు. ఏలేరు ముంచేస్తోంది. నిన్నటిదాకా బుడమేరు ఏదో 10 రోజులు తిప్పలబడి ఆ వరద మీద యుద్ధం ఒడ్డును పడేశారు. మొత్తానికి ఎట్లా కొట్లా బెజవాడని ఇంకా ఇంకా 10% 20% చెయ్యాలా అంటూ వ్యాధుల బెడదుంది, మందులు ఇవ్వాలా, వైద్య శిబిరాలు నడపాలి. ఇప్పటికి 190 వైద్య శిబిరాలు నడుపుతున్నారు, మందులు ఇస్తున్నారు, 6 రకాల మందులు ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు. అసలు ఇన్ని సమస్యలు ఉంటే జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ ఏంటి, లేకపోతే ఈ లండన్ టూర్ ఏంటి? ఇప్పుడు ఇది విజయమా? అసలు హైకోర్టు తీర్పు ఏమిచ్చింది? 5 ఏళ్ళు రెన్యువల్ చేయమంది పాస్పోర్టు. కానీ ఏమంది, ప్రజాప్రతినిధుల కోర్టులో ఇచ్చిన పూచీకత్తుని గౌరవించమంది. 20,000 పూచీకత్తు కట్టాలా, స్వయంగా హాజరవ్వాలనేది మరి దాంట్లో మినహాయింపు ఇచ్చారో లేదో మనం జడ్జిమెంట్ ఇంకా చూడలేదు. ఇప్పుడు ఇది విజయం అని ఎలా చెప్పుకుంటుందో నాకైతే అర్థం కావట్లేదు. ఏది విజయం? ఇప్పుడు ఇవాళ ఆయన పాస్పోర్టు ఏడాది అయితే ఏంటి, 5 ఏళ్ళు అయితే ఏంటి అంటే 5 ఏళ్ల దాకా తిరిగి రాడు అని చెప్పి ఆ నెటిజన్లు అంటున్నారంటే అదే అర్థం, అతను వదలొద్దు అంటున్నారంటే అదే అర్థం. ప్రజాప్రతినిధుల కోర్టు ఏడాది ఇస్తే తప్పేముంది? ఇప్పుడు 20,000 పూచీకత్తు కట్టండి, స్వయంగా హాజరవ్వండి అంది, హాజరవ్వండి, పూచీకత్తు కట్టండి, హైకోర్టు అదే చెప్పింది. జగన్మోహన్ రెడ్డి అక్కడ హాజరై 20,000 పూచీకత్తు కట్టి ఏడాది పర్మిషన్ తీసుకుని వెళ్తే తప్పేంటి? అసలు వెళ్ళాలని నీకుంటే అంటే దీన్ని అడ్డం పెట్టుకుని ఏదో రచ్చ చేయాలా, ఏదో ఒకటి మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయాలి, ప్రజల అటెన్షను డైవర్ట్ చేయాలి. ఇప్పుడు ఈయన లండన్ వెళ్తాడు ఎందుకు? ఒకవైపు నువ్వు అసెంబ్లీ సమావేశాలు రేపు ప్రారంభమవుతున్నాయి, బడ్జెట్ సమావేశాలు బిగిన్ అవుతాయి, పారిపోతున్నావా? మొన్న చూసాం బడ్జెట్ అసెంబ్లీ సెషన్స్ ఎగ్గొట్టాడు. కరెక్ట్గా అసెంబ్లీ సెషన్స్ జరిగేటప్పుడే ఢిల్లీలో జంతర్ మంతర్ ధర్నా అన్నాడు. నువ్వు వెళ్లకుండా, నువ్వు చెడింది కాకుండా మిగతా 10 మంది ఎమ్మెల్యేలని చెడగొట్టాడు. అసలు ఆ సెషనే అటెండ్ కానీ లేదు. రేపు బడ్జెట్ సమావేశాలకు కూడా రాడా? అదే కనపడుతోంది. ఏది అసెంబ్లీకి వెళ్లాల్సి వస్తుందని పరారైపోతున్నాడు. ఈ పరారవటం ఏంటి? నువ్వు పరారు, నీ మనుషులంతా, నీ నాయకులంతా పరారు. గతంలో చూడలేదు. ధైర్యంగా నిలబడాలి, పోరాడాలి. ఇవాళ వచ్చావు జైలు దగ్గర నందిగం సురేష్ పరామర్శించావు, నీ పక్కన లేళ్ల అప్పిరెడ్డిని పెట్టుకుంటే ఏమవుద్ది?
నీ పక్కన దేవినేని అవినాష్, ఒక పక్క అవినాష్, ఒక పక్క అప్పిరెడ్డి, తలశిల రఘురామ్, అందరిని పెట్టుకో, ధైర్యంగా నిలబడు. రెండ్రా ఎవడు అరెస్ట్ చేస్తాడో చెయ్యండి, లేకపోతే మేమే సరెండర్ అవుతున్నాం. అది ధైర్యం, అది హీరో వర్షిప్ వచ్చేది. పారిపోవటం ఏంటి అసలు? మీకోసం వాళ్ళు 15 బృందాలు వల్లభనేని వంశీ కోసం గాలిస్తున్నాయని ముందస్తు బెయిల్స్కి వెళ్తే హైకోర్టు తిరస్కరించింది. పార్టీ కార్యాలయంపై దాడి చేయటం అనేది సీరియస్గా తీసుకుంటున్నారంతా కోర్టు, ప్రభుత్వం. కోర్టు వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వలేదంటే అర్థం ఏంటి? అరెస్ట్ చేయమనేగా. ఇప్పుడు కోర్టే చెప్పింది ఏమని, ఈ దోషుల్ని అరెస్ట్ చేయండి, జైళ్ళకి పంపండి అని. లేకపోతే ముందస్తు బెయిల్ ఇచ్చేది కదా. దాన్ని బట్టే చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తోంది. దానికి ఎందుకు బ్లేమ్ చేస్తాడు? ఏమన్నాడు ఆ జైలు దగ్గర ఆయన? ఇప్పుడు ఇది ఒక చెడ్డ సంప్రదాయం, ఈ సంప్రదాయం సునామీలాగా నిన్ను ముంచేస్తుంది చంద్రబాబు, రేపు ఇదే గతి నీకు పడుతుంది, తెలుగుదేశం వాళ్ళంతా ఇదే జైల్లో ఉంటారని శాపాలు పెడతాడు. ఇదే గతి మీకు పట్టుద్ది అని వాళ్ళని శపిస్తున్నావంటే ఈ గతి నీకెందుకు పట్టింది? ఈ గతి లేళ్లప్పిరెడ్డికి ఎందుకు పట్టింది? ఈ గతి సురేష్కి ఎందుకు పట్టింది? ఈ గతి దేవినేని అవినాష్కి ఎందుకు పట్టింది అని ఆలోచించాలి. మీరు వాళ్ళని అలా ఇబ్బందులు పెట్టారు. అచ్చెన్నాయుడు ఇంటిపైన వందల మంది పోలీసులతో గోడలు దూకిచ్చి ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకున్నాడిని లిఫ్ట్ చేసి వందల కిలోమీటర్లు 6 జిల్లాలు తప్పించి మీరు చేశారే అరెస్టు. కొల్లు రవీంద్రని ఎంత హింసించారు, అచ్చెన్నాయుడు, తర్వాత అయ్యన్న పాత్రుని ఎంత హింసించారు. అరే వందల పోలీసులు అయ్యన్న పాత్రుడి ఇంటిపైన దాడి చేస్తారా? ఆయన కుటుంబం, చింతకాయల విజయ్ పిల్లలు ఎంత నరకం చూశారు. ఆ నరకం వాళ్లకు చూపించినందుకు మీకు ఈ గతి ఇప్పుడు పట్టిందని ప్రజలు అనుకుంటుంటే ఇదే గతి మీకు పట్టుద్దని శాపిస్తే, ఇప్పుడు ఇవాళ ఈ పాస్పోర్ట్ ఇష్యూ కానీ, లండన్ పర్యటన ఇష్యూ కానీ, లండన్ వెళ్తే ఇక తిరిగి రావా? ఎందుకంటే లండన్ ఇవాళ ఆర్థిక నేరస్తుల స్వర్గధామం. నీ ప్రెడిసెసర్స్, మీ గురువులంతా అక్కడే ఉన్నారు. ఎవరు? విజయ్ మాల్యా 8,000 కోట్లు, నీరవ్ చోక్సీ 12,000 కోట్లు, లలిత్ మోడీ, ఆ తర్వాత ఈ మొత్తం చోక్సీ వీళ్ళందరూ అక్కడే ఉన్నారు కదా. 14,000 కోట్లు ఎగ్గొట్టిన బ్యాంకులు ఎగ్గొట్టిన బ్యాచ్ అంతా ఆర్థిక నేరస్తులంతా అక్కడ చేరుతున్నారు. నువ్వు కూడా అక్కడి నుంచి ఇక తిరిగి రావా? అందుకోసమే 5 ఏళ్ళు అడుగుతున్నావా రెన్యువల్? నీ చెల్లె నిన్ను ఇవాళ విమర్శిస్తోంది, చంద్రబాబు పనితీరు ఇన్స్పైర్ అవుతున్నామని. మంచిగా పనిచేస్తే ప్రశంసించాలి. 1,00,000 రూపాయలు డిమాండ్ చేసింది. ఏది? ఇంటింటికి 1,00,000 రూపాయలు ఇవ్వండి. ఇప్పుడు తక్షణ సహాయంగా వరద బాధితులు మునిగిన ఇళ్లకి 15,000 ఇవ్వమంది. అది కదా నిర్మాణాత్మక విమర్శ.
కన్స్ట్రక్టివ్ అపోజిషన్గా షర్మిల మారుతుంది, డిస్ట్రక్టివ్ అపోజిషన్గా నువ్వు ఉన్నావు. ఇంకెంత డిస్ట్రక్షన్ జరగాలి? ఇప్పుడు చేసిన విధ్వంసం చాలదా? నిన్ను నీ పార్టీని నువ్వు ధ్వంసం చేసుకున్నావే. షర్మిలేమో చొచ్చుకొస్తోంది నీ స్థానం ఆక్రమించటానికి. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఆ భయంతోనే ఈ పాస్పోర్టు, ఈ రెన్యువల్ 5 ఏళ్ళు అడుగుతోంది. ఇక బై బై ఏపీనా? ఇప్పుడు జనం చెప్పారు ఏమని, bye bye YCP, bye bye Jagan అని. ఇప్పుడు జగన్ చెబుతున్నాడా బై బై ఏపీ? ఎప్పుడు వెళ్తున్నాడు లండన్? రేపేనా? ఇప్పుడు పాస్పోర్ట్ 5 ఏళ్ళకి వచ్చేసింది కదా, ఈ బై బై ఏపీ.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, పాస్పోర్ట్ వ్యవహారంతో జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి భయం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే ఈ పరిణామాలతోటి జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో, మరి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి బై బై చెప్పి లండన్కి పారిపోబోతున్నాడా అనేటువంటి అనుమానాలు కూడా ఆయన వ్యవహార శైలితోటి చాలా బలపడుతున్నాయన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.